హలో అండి, లైట్ వేయలేదా?
బాగానే పడుతుంది.
అవునా? హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to our channel Parvathi Gummadadhala. అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ఈరోజు వచ్చేసి evening vlog స్టార్ట్ చేస్తా. పొద్దునుంచి ఏం తీయలేదు, ఎందుకు తీయబుద్ధి కాలేదు. ఎప్పుడు ఒకేలా ఎందుకు పెట్టాలి, కొంచెం మార్పు పెట్టాలని నా ఆలోచన అనమాట. ఒకటే తీరులో పెడితే కొంచెం చూడరేమోనని డౌట్ అనమాట. సాయంత్రం ఇంక మా సాయి వచ్చేసాడు, ఆయనకి ఈవినింగ్ స్నాక్స్ అనమాట. పాలైతే పొయ్యి మీద పెట్టేసిన. మా సాయికి వచ్చేలేకే పొద్దున నేను ఇవి బ్రెడ్ తీసుకున్నా, 4 ప్యాకెట్లు తీసుకున్నా. ఒక్కోటి వచ్చి 25 రూపాయలంట, 100 రూపాయలు తీసుకున్నా. ఇక మనకి నోరు ఆగదు కదా, మా వారు ఒకటి నేను ఒకటి తినేసేసినాం అనమాట. మనకి నోరు ఆగదు. బ్రెడ్ మటుకు భలే ఫ్రెష్గా ఉంది. ఇంటికే వచ్చాడు ఆయన, మాకు తెలిసిన ఆయన. ఇక నా ఎందుకులే రేట్ అయితే ఏం అడగలేదు, 25 రూపాయలు అంటే సరే 4 తీసుకున్నా 100 రూపాయలకి. స్నాక్స్ లాగా మా సాయి కూడా తింటాడు కదా ఇంటికి వచ్చేలే కానీ తీసుకున్నా. సాయి ఇది ఫ్రై చేస్తా లేకుంటే అట్లా తింటావా? కొంచెం నెయ్యి వేసి పెనం మీద అటు ఇటు ఫ్రై చేసుకుంటే కొంచెం గట్టిగా అయిద్ది. అట్లా చేసేదా ఉత్తగా తింటావా?
ఉత్తుగానే తింటా.
ఉత్తగా తింటావా? సరే నీ ఇష్టం. పావు బాజీ చేసుకుంటారు ఈ బ్రెడ్లతోటి, భలే ఉంటుంది. కానీ మనకు తెలియదు ఆ పావు బాజీ ఎట్లా చేస్తారు. బఠానీ బంగాళదుంప వేసి కర్రీ చేస్తారు, దాంట్లో ఇది నంచుకొని తింటారు, బాగుంటుంది. నేనైతే ఎప్పుడు తినలేదు రండి. పావు బాజీ పావు బాజీ అంటుంటే ఇంట అంతే, నేను ఇంకా అంతకన్నా నాకు తెలియదు, ఎప్పుడు తినలేదు వినలేదు. పానీపూరి కూడా నాకు అసలు తెలియదు. మా వారిని పెళ్లి చేసుకున్నాక ఆ పానీపూరి అనేది నాకు తెలిసింది. పానీపూరి తినిపించాడు అప్పుడు. పానీపూరి అనే సంగతే తెలియదు నాకైతే అసలుకి. ఆ పానీపూరి అంటే ఏంది, పానీ అంటే వాటర్, హిందీ కూడా తెలియదు నాకు సరిగ్గా. పానీ అంటే వాటర్, పూరి అంటే మామూలుగా మన ఇంట్లో గోధుమ పిండితో పూరియా అని అనుకునేదాన్ని నేను. ఆయన చేసుకున్నాక ఆ పానీపూరి టేస్ట్ ఏందో తెలిసింది. ఈ డబ్బాలు తెచ్చి ఎన్ని రోజులు అయిందంటే ఇక నా అట్లనే పెట్టేసిన. కొంచెం ఒళ్ళు బరువు అనమాట. ఏం చేస్తుంది చెప్పండి, కొంచెం ఒళ్ళు బరువు వేస్తుంది. చాలా రోజులు అయ్యే ఈ కడిగి పక్కన పెట్టేసిన. పొద్దున కడిగి కళ్ళుప్పు వేద్దామని తెచ్చిన. బాగుంది కదా డబ్బా, ఎట్లా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. ఈ ఫోటో తిన్నానా బాగుందా డబ్బా మటు. చిన్నగా క్యాను, పెద్ద క్యాన్లు ఇట్లా చిన్న చిన్న క్యాన్లు అంటే నాకు భలే ఇష్టం అనమాట. ఇట్లా చిన్న చిన్న క్యాన్లు దీంట్లో కళ్ళుప్పు వేద్దామని అయితే తుడుచుకొని వేసుకోవడం ఉత్తమం. ఎందుకంటే వానాకాలం కదా, చాలా జాగ్రత్తగా ఉండాలా ప్రతి వస్తువు కాడ. నేను ఉతికి ఈ సంచి వచ్చేసి మా పిల్లల క్యారేజీ సంచి అది పక్కన పడేయకుండా ఉతికిన ఈ మసిగుడ్లు ఉంటాయి కదా, వీటికి వాడేస్తాను అన్నమాట. నేను కళ్ళుప్పు పోసేస్తా. ఈ ఎక్కడెక్కడ పెట్టినానో నేను. స్టీల్ వాటిలో ఉప్పు పెట్టకూడదు కదా అసలు.
స్టీల్ దాంట్లో ఉప్పు అసలు పెట్టకూడదు. రోజులు అయింది కళ్ళుప్పు కోసమని డబ్బా తెచ్చి చాలా రోజుల నుంచి పక్కన పెట్టేసిన. ఇంకో ప్యాకెట్ కూడా ఉంది, అది ఏడుందో చూడాలి. ఈ క్యాన్ కడిగేస్తా, అంతా ఉప్పు పడిపోయింది. స్టీల్ది కదా పాడైపోతుంది ఎప్పుడు కూడా, అట్లా వేయకూడదు. చూసారా అప్పుడే వచ్చేసినాయి చిన్న చిన్న బొద్దింకలు. బావుల డబ్బా సాయి గోడకు కూడా ఆనే, వర్షం పడితే అంతా నిమ్మ అవుతుంది కదా. అయితే ఈ క్యాన్ గోధుమ పిండి 5 కిలోల పిండి తెచ్చాడు. క్యాన్ కూడా కడిగి పెట్టిన. అన్నీ పొద్దున్న చాలా పనులు అయినాయి, వీడియో తీయలేదు, ఎందుకో తీయబుద్ధి కాలేదు. ఈరోజు అయితే వీడియో పిండి అయితే పోయిను అట్లనే పెట్టేస్తా. నేనైతే పిండి పోయిను అట్లనే పెట్టేస్తా. ఈ డబ్బా వచ్చి సర్ఫ్ కని తెచ్చిన, సర్ఫ్కి అసలు డబ్బా పాడైపోయింది, మూత అంతా ఖరాబ్ అయిపోయింది. వర్షానికి ఎప్పుడన్నా నేను మర్చిపోయాను అనుకోండి, వర్షం పడిందంటే మటుకు సర్ఫ్ అంతా ఖరాబ్ అయిపోతుంది. అందుకని ఇది సర్ఫ్కి అయితే తెచ్చినా కానీ మనకి కొత్తగా ఉన్నాయి ఇంట్లో పెట్టుకోవాల్సిందే. నాకు మళ్ళీ భర్తకి యూస్ చేయను, ఎందుకంటే సర్ఫ్ అనేది బయట ఉంటుంది కాబట్టి ఇబ్బంది లేదు మనకి. దీన్ని మటుకు ఇంకో దానికి యూస్ చేస్తా, ఆ డబ్బా సర్ఫ్ పెట్టేస్తా. సాల్ట్, చింతపండు వీటన్నిటికి ప్లాస్టిక్ డబ్బాలు అయితేనే బాగుంటుంది నాన్న. మా సాయి వచ్చేసి దాంట్లో ఎందుకు పెడతా దీంట్లో ఎందుకు పెడతా అంటున్నాడు. ఈ కారం డబ్బా ఇంకా సర్ఫ్కు పెట్టేస్తా. అసలు ఇదే తెచ్చిన సర్ఫ్ కోసం అని ఎందుకులే అని, మళ్ళీ కొత్తగా ఉంది దీన్ని ఎందుకు పెట్టాలి, ఇది కడిగేసేసి సర్ఫ్కు వాడేస్తా ఈసారి కడిగేసేసి.
అబ్బా కారం ఘాటు తుమ్ములు వస్తున్నాయి నాన్న. ఇంకా పాలు కలుపుతాను, తాగుదాంపా. తుమ్ము రాగడు, తుమ్ము వచ్చిందంటే మటుకు కథం. ఇంక నా ముక్కుని చూస్తూనే ఉంటుంది, కారుతూనే ఉంటాయి. ఈ బ్రెడ్ ఇంకా కొంచెం నెయ్యి వేసి పెనం మీద కాల్చుకుంటే భలే ఉంటుంది నాన్న. సాయి మా ఆయనకు అసలు లేదు పంచదార. పంచదార వేసారు కొద్దిగా, అసలు వద్దా? 2 స్పూన్లు, ఒక స్పూన్ అసలుకే లేదు. మంచిగా కనపడుతున్నాను నేను, చీకటి చీకటి కనపడుతున్నా అదేం లెక్క. నాన్న ఈ 2 బ్రెడ్లు నువ్వు తిను, డాడీ నేను చెరవడు తింటాం చాలు. భలే మెత్తగా భలే ఉండే. అప్పుడు మా వయ్య మేము మా చిన్నపిల్లప్పుడు చిన్న చిన్న చెర్రీస్ కూడా ఉండేటి, దానికోసమే తీసుకొని తినేదాన్ని నేను. చిన్న చిన్న చెర్రీస్ అసలు పెట్టడమే లేదు చెర్రీస్ ఇందులో. ఇంకా లే తిందులే. మా ఆయన ఆమెను చూస్తున్నాడు, చూపిమంటారు మా ఆయన్ని. 2 బ్రెడ్ మా సాయికి.
నానా సాయి రాసుకుంటా ఉన్నాడు. ఏమైనా హెల్ప్ చేయాలి నానా?
వాటర్ తీసుకో.
వాటర్ తీసుకొచ్చేదా? ఏమైనా హెల్ప్ చేయాలా రాయడానికంటే వాటర్ తీసుకురా అంటున్నాడు. ఈడే ఉండే. మా అమ్మాయికి అయితే 2 బుక్స్ రాసిచ్చిన నేను 10th క్లాస్లో. తిరుపతి School water తెచ్చదా?
Cool water.
మా అమ్మాయికి అయితే 2 బుక్స్ రాసిచ్చిన, తెలుగు ఒకటి, ఇంగ్లీష్ ఒకటి, 2 బుక్స్ రాసిచ్చిన మా అమ్మాయికి. ఇంకేం చేస్తుండే అమ్మాయి 10th class కదా, అసలు ఏంటంటే మేము చదువుకున్నప్పుడే బాగుండింది. పాపం ఈ పిల్లలకి ప్రాజెక్ట్ వర్క్ అని అవన్నీ చాలా పని ఉంది పాపం వాళ్ళకి. నేను ఆ పిల్ల బాధ చూడలేక 2 బుక్స్లు అయితే రాసి ఇచ్చేసిన. పాపం రోజు ఏంది ఉదయం 5ంటికి లెగిస్తే నైటు 11, 12 అయ్యేది పాపం పడుకునే లేకే. ఇంకో ఇక నాకు ఖాళీ ఖాళీ ఉన్నప్పుడల్లా నా పనంతా చేసేసుకొని మా అమ్మాయికి నోట్ బుక్స్లు రాసి ఇచ్చేదాన్ని నేను. వాళ్ళ బాధ చూడలేక ఏం చేస్తా చెప్పండి, పిల్లలు బాధ చూడలేక. మా సాయి ఒకటే బ్రెడ్ తిన్నా, 2 తినేసి నాన్న అని చెప్పిన ఒకటే తిన్నాడు. ఇంక సరేలే దీన్ని ఫ్రిడ్జ్లో అన్నా పెట్టేస్తా, రేపన్నా తింటాడు కదా, ఎందుకు మళ్ళా రేపు స్నాక్స్ మాదిరి అయిపోద్ది ఆయనకి అని చెప్పి ఫ్రిడ్జ్లో పెట్టేస్తే. ఇంకా కొంచెం నెయ్యేసి కానీ ఫ్రై చేసుకుంటే బాగుండు, కానీ మా సాయి వద్దులేమ్మా అని చెప్పాడు. సరేలే అని చెప్పిన. మంచిగా కనపడుతున్నావా బాగా క్లియర్గా? హలో అండి, ఈరోజు అయితే biryani అయితే తెప్పించుకున్నాం. తెచ్చాడు ఆయనే, తెప్పించుకునేదేమో కానీ నాన్న కత్తిరి తేవాల్సింది, కత్తిరి తేపో. నోటితో అట్లా కొరకడం మంచిది కాదు, కత్తిరి పెట్టాల్సిందే. ఎంత ఎంత ఇది?
ఏది?
ఇది
220.
Full 220.
అట్లా చెప్పు. 220 అంటే ఏంది అర్థం?
Full biryani.
ఫుల్లా హాఫా?
Full 220, single 150.
ఒకటి ఫుల్ ఒకటి సింగిల్ తెచ్చారా?
విలేజ్.
సపరేట్గా ఈ క్వాంటిటీ ఎంత ఇచ్చిండో చూద్దాం.
మండి biryani లాగా మండి పళ్ళెం biryani, మా ఇంట్లో మండి పళ్ళెం biryani ఈరోజు.
మొన్న అంతే వచ్చింది బుడ్డి, ఇంకా ఎక్కువ వచ్చిందా?
గిన్నెలు తేప చాలా పోద్దాం.
ఎన్ని?
ఒక్కటి దాలే, ఒక్కటిదా చాలా బాగుంటుంది. ఇక్కడ ఒక్కో దగ్గర ఇక్కడ ఒక్కొక్క ఏమంటారు biryani షాపా,
ఒక్కొక్క షాప్లో ఒక్కొక్క టేస్ట్.
ఒక్కో టేస్ట్ ఉంటుంది. ఓహో ఇంతలావుదా, చిన్నది ఎంత పెద్దది పట్టుకొచ్చాడు మా సాయి. మజ్జిగ ఇచ్చారు. ఇంకా ఏమేమి ఇచ్చారంటే ఆనియన్, క్యారెట్, చిన్న నిమ్మ దెబ్బ అంతే, ఇంకా ఎక్కువ లేదు. భలే ఉంటే ఈ మటుకు దగ్గర చూపెట్టు, నాకైతే భలే ఇష్టం అన్నమాట. అవి భలే ఉంటే తీయంగా తినచ్చు. దీంట్లో కూడా ఇచ్చాడు మజ్జిగ. ఇది మటుకు నోట్లో పెట్టుకోవాలి తప్పదు, ఎందుకంటే కత్తిరితో కట్ చేయలేం కదా, అందుకోసం. 2-3 రోజుల నుంచి ఎందుకో నా వంటలు నాకే నచ్చటం లేదని లెక్కే ఈరోజు అయితే మటుకు ఏదో ప్రేమ కలిగింది, biryani చేస్తా మీకు, biryani చేస్తా అంటా ఉన్నాడు. తెచ్చాడు biryani. ఈరోజు వర్షం కూడా భలే పడుతుంది మనకు. చూడండి దార చూపెట్టు మామయ్య, మాట్లాడేందో
వేరే కవర్లు అవి కవర్ ఉంచరాదు.
ఇప్పుడు ఎందుకు కవర్ బొచ్చుడు కవర్ నుండి ఏం చేసుకుంటావు? మాట్లాడరాదు, ఏం కొడతారు నిన్ను వచ్చి ఎవరు కొట్టరు. మన వీడియోలు ఎటెటు ఎటెటు పోతున్నాయో ఏడాడు పోతున్నాయో మనల్ని ఎవ్వరు ఎడకొచ్చి మనం కొట్టరులే. కానీ ఎట్లా ఉన్నానా టేస్ట్?
సూపర్.
అటు చూసి చెప్పు, నా సైజ్ చూస్తే ఎలా?
సూపర్.
పెద్దగా చెప్పు క్లియర్గా.
సూపర్.
ఈ మజ్జిగైతే ఏం పోయిండ్లే, ఇంక నేసుకుంటారు వాళ్ళే.
ఇంతకీ biryani చేయలేదు కదా, ఎట్లున్నాయండి biryani చేస్తా. చూపెట్టి దగ్గర చూపించు మామయ్య. ఒకటైతే లెగ్ పీసు, ఇంకొక 2 పీసులు అయితే ఉన్నాయి. ఇదిగోండి ఒక గుడ్డు వేసారు అంతే.
హాఫ్ వేసి దీంట్లో.
ఎట్లుందో చూద్దాం. biryani అట్టుంటుంది, బాగానే ఉంటుంది. కానీ ఒక్క హైదరాబాద్ biryani మా వారు టేస్ట్ చేపిలేదు. ఇప్పటికి చూడాలి. కొంచెం ఉప్పు ఎక్కువ ఉన్నట్టు ముక్కలు కొద్దిగా. ఇంకా నువ్వు కూడా తిందు ఆపేసి.